హైదరాబాద్ మెట్రో 72 కిలోమీటర్లకు గాను 69.2 కిలోమీటర్లు పూర్తి చేయగా రోజుకు 1028 సర్వీసులు నడుస్తున్నాయి. ఇంకా రెండో దశలో రాయదుర్గం శంషాబాద్ ఎయిర్పోర్ట్ 31 కిలోమీటర్లు, బీహెచ్ఎల్ లక్డీకపూల్ కొండాపూర్ మెహదీపట్నం మీదుగా 26 కిలోమీటర్లు, నాగోల్ ఎల్బీ నగర్ 5 కిలోమీటర్లు పూర్తి చేయడానికి ప్రతిపాదిస్తున్నారు. వీటితో పాటు 11 కారిడార్లో భవిష్యత్తులో ప్రణాళికలు చేపట్టున్నారు. ఇవి పూర్తి చేయడానికి సంవత్సరానికి 4,500 కోట్లు చొప్పున ఖర్చు చేస్తే 10 నుండి 12 సంవత్సరాల లోపు పనులన్నీ అవ్వచ్చు. 11 కారిడార్ల యొక్క వివరాలు: బీహెచ్ఎల్ పటాన్ చెరువు 9.9 కిలోమీటర్లు, బీహెచ్ఎల్ దమ్మాయిగూడెం 37.2 కిలోమీటర్లు, నానక్రామ్గూడ బీహెచ్ఎల్ 13.7 కిలోమీటర్లు, ఎల్బీ నగర్ చాంద్రాయణగుట్ట 9.1 కిలోమీటర్లు, ఎంజీబీఎస్ కేసరఘట్ ఘట్కేసర్ 23.2 కిలోమీటర్లు, బోయినపల్లి మేడ్చల్ 19.2 కిలోమీటర్లు, ఎల్బీ నగర్ హయత్ నగర్ 15.9 కిలోమీటర్లు, తార్నాక కీసర ఓఆర్ఆర్ మీదుగా 19.6 కిలోమీటర్లు, నాగోల్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ 31 కిలోమీటర్లు, మియాపూర్ ఆల్విన్ కాలనీ 2.4 కిలోమీటర్లు, జేఎన్టీయూ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ 16.5 కిలోమీటర్లు లక్ష్యంగా పెట్టుకున్నారు.